లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు అంజన్న సన్నిధిలో మాత్రం శనివారం అర్ధరాత్రి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో దాదాపు ముప్పైకి పైగా షాపులు అగ్నికి ఆహుతయ్యాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా. అర్ధరాత్రి సమయంలో జరిగిన ఈ షాపులో ఒక షాప్కు అంటుకున్న తర్వాత మొత్తం కూడా ఒక షాప్ నుంచి ఇంకొక షాప్కు వ్యాపించడంతో మాత్రం ఇందులో ఉన్న మొత్తం ఆట వస్తువులు కూడా మొత్తం అగ్నికి ఆహుతయ్యాయి. ఒక మనం విజువల్స్ చూడొచ్చు. అంటే అర్ధరాత్రి సమయంలో జరగడంతో మాత్రం ఇటు వ్యాపారస్తులు మాత్రం కన్నీటి మున్నీరుగా పిలుస్తున్నారు. ఇదే ఈ సంఘటన స్థలానికి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ వచ్చి కూడా ఇక్కడ బాధితులతో మాట్లాడి విషయాలు తెలుసుకుంటున్నాడు. మనతో పాటు సుంకె రవిశంకర్ ఉన్నారు, తనని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మొత్తానికైతే దాదాపు అర్ధరాత్రి సమయంలో జరిగింది, మొత్తానికైతే అగ్నికి ఆహుతయ్యాయి. సుంకె రవిశంకర్ కూడా వచ్చి ఇక్కడ బాధితులను అడిగి తెలుసుకుంటున్నారు, వాళ్ళని ఓదార్చుతున్నారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎంత ఎన్ని కోట్ల మేర ఆస్తి నష్టం జరిగిందనే విషయాన్ని కూడా తెలుసుకుంటున్నారు. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఎప్పుడు జరిగింది అగ్ని ప్రమాదం, ఎప్పుడు మీకు విషయం తెలిసింది, ఎన్ని కోట్ల ఆస్తి నష్టం జరిగింది?
ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు నష్టం జరుగుతుందని బాధితులు చెప్తా ఉన్నారు. చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. కొండగట్టులో ఇది బహుశా ఇది రెండవ మూడవ సంఘటనగా భావిస్తా ఉన్నాం. మొన్ననే టెంపుల్ మీద కూడా ఇలాగే విద్యుత్ షాక్తో ఒక మహిళ మృతి చెందినట్టుగా నేను భావిస్తా ఉన్నా. మరి ప్రకాష్ గారి తన బిడ్డ కోసం, ఏకైక బిడ్డ ఉన్నది, ఆమె చదువు కోసం, ఆమె పెళ్లి కోసం కూడా సుమారుగా ఒక పది లక్షల రూపాయలను కూడా బంగారం అవన్నీ బట్టలతో సహా ఖాళీ బూడిదైపోయినాయి అని చెప్పి చాలా రోధిస్తున్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. నిజంగా చాలా హృదయ విదారకంగా ఉంది. వెంటనే ప్రభుత్వం సర్వే చేపించి ఆ కుటుంబాలకు ఆదుకోవాలి. అంతేకాకుండా ఒక్కొక్క షాప్కి ముప్పై లక్షల చొప్పున ముప్పై లక్షల చొప్పున మరి ఆర్థిక సహాయాన్ని వీళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది పూర్తి ప్రభుత్వ నిర్లక్ష్యమే. ఎందుకంటే ఈ జరిగినటువంటి సంఘటన చూస్తే ఇది ఒక్క ఒక్క సంబంధించిన షెడ్ కాదు, దాదాపు ముప్పై షెడ్ల వరకు ఖాళీ బూడిదైపోయినటువంటి సామాను. సమ్మక్క సారక్క జాతర ఉన్నది. ఈ జాతరకు మరి భక్తులందరికీ కూడా కావాల్సినటువంటి మెటీరియల్ను వీళ్ళంతా సమకూర్చుకున్నారు. పెద్ద ఎత్తున సమకూర్చుకున్నటువంటి ఈ సందర్భంలో ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం నిజంగా బాధాకరం. మరి ఒక్కొక్క షాపు విలువ పెద్దగా ఉంటుంది. అంతేకాకుండా మెటీరియల్ కూడా ఒక్కొక్కరు దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల మెటీరియల్ తీసుకొచ్చుకున్నారు. సొంతంగా వీళ్ళ డబ్బులు కూడా బిడ్డ కోసం, తన పెళ్లి కోసం దాచుకున్నటువంటి డబ్బులు కూడా మరి ఇవాళ జరగడం అంటే కాలిపోవడం, బూడిదవడం అనేది చాలా హృదయ విదారకం. కనుక ప్రభుత్వం వెంటనే స్పందించాలి. కలెక్టర్ గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే రావాలి, కలెక్టర్ గారు రావాలి. ఈ యొక్క కుటుంబాలందరూ కూడా ఒక నివేదిక సమర్పించాలి. ఏ ఎవరెవరికైతే ఏ షెడ్డులో ఎంతవరకు అయితే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వమే బాధ్యత వహించి చేయాలి. లేదంటే ఈ బాధితుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా కొట్లాడుతుంది.
కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వచ్చే ఈ యొక్క కొండగట్టు అంజన్న సన్నిధిలో ఒక ఫైర్ ఇంజిన్ లోక లేకపోవడం వల్ల ఇంత ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు. సో దీనికి మీరేం సమాధానం?
ఎస్, నిజమే, అది ప్రభుత్వం ఇక్కడ కంపల్సరీ ఒక ఫైర్ ఇంజన్ పెట్టాల్సింది. బాధితులు చెప్తున్నటువంటి ప్రకారంగా జగిత్యాల, కరీంనగర్, ధర్మపురి, ఇతర ఈ వేములవాడ ఇటువంటి ప్రాంతాలకు కూడా మేము ఫోన్ చేసాం సార్, మాకు ఫైర్ ఇంజన్ తొందరగా వచ్చి ఉంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది కాదని చెప్పి కూడా ఆ బాధితులు రోధిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కనుక ఇవన్నీ పొరపాట్లన్నీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలి, బాధితులకు న్యాయం చేయాలని నేను డిమాండ్ చేస్తాం.
ఈ మధ్య కాలంలో తరచూ ప్రమాదాలు జరుగుతుంది, ఎందుకు ప్రభుత్వం ఇంట్లో నిర్లక్ష్యం వహిస్తున్నారు?
ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం పట్టించుకునేటువంటి నాతుడు లేరు, దీన్ని చూసేటువంటి పరిస్థితి లేదు. గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తప్పకుండా ఇక్కడ ప్రతి నేను నేను వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి నేను వచ్చేవాడిని, చూసేవాడిని. కనుక ఎలాంటి ఇబ్బందులు జరగకుండా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా చూసుకున్నాం. కానీ ఈరోజు పట్టించుకునే నాతులు లేకుండా ఇవన్నీ కూడా సంఘటనలు జరుగుతున్నాయి. కనుక ప్రభుత్వమే పూర్తి స్థాయిలో బాధ్యత వహించి ఈ బాధితులను ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
సో చూసారు కదా, మొత్తానికైతే ప్రభుత్వ నిర్లక్ష్యం వలన ఈ ప్రమాదం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నారంటే సమ్మక్క సారలమ్మ కోసం ఎస్పెషల్లీ ఇక్కడ దాదాపు ఒక లక్షల రూపాయల బొమ్మలు, ఆట వస్తువులు, బొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. కానీ అర్ధరాత్రి సమయంలో ఈ ప్రమాదం జరుగుతూ మాత్రం బాధితులు కన్నీరు మున్నీరు కల్పిస్తున్నారు. చెప్పండి, మీ షాప్లో ఎంతవరకు ఆస్తి నష్టం జరిగింది, ఎప్పుడు జరిగింది ప్రమాదం?
ఐదు తులాల బంగారము, పది లక్ష పది లక్షలు చేసే బొమ్మల సామాను, లక్ష రూపాయలకి ఆశ ఉండే అందులో మా బిడ్డ బీటెక్ చదివినవి అన్ని ఫస్ట్ టెన్త్ నుండి అన్ని సర్టిఫికెట్లు కాలిపోయినాయి. ఏవి తీసుకోలేక ఏ ఆధారం లేకుండా ఉన్నాము. మాకు న్యాయం చేయాలి. మొత్తం అనాథలం అయిపోయినాం. ఫస్ట్ ఇరవై సంవత్సరాలు అవుతుంది ఈడికి వచ్చి. ఇరవై సంవత్సరాల నుండి కూడబెట్టుకున్న పైసలన్నీ బొగ్గు పాలైనాయి. ఒక్క రూపాయి లేకుండా కట్టుబట్టలతోనే మేము బయటకు వచ్చినాం తప్ప ఇప్పుడు తినేటందుకు ఏది లేకుండా అయిపోయింది మా పరిస్థితి.
మీరు ఈ షాప్ మీద ఆధారపడి జీవించారు కదా,
ఈ షాపు మీద ఇరవై సంవత్సరాల నుండి ఈ షాపు మీదనే ఏ ఆధారం లేదు. ఇది ఒక్కటే ఆధారం మాకు. మా బిడ్డకు జమ చేసిన పైసా బంగారం ఇంకా పోయింది. ఈ బీటెక్ ఫోర్త్ ఇయర్ అయిపోతే ఇంకా రెండు సంవత్సరాలు పెళ్లి చేస్తాం అనుకున్నాం. అవి దాచుకున్న బంగారం ఇంకా కరిగి అయిపోయింది. ఒక్కటి ఇంకా దొరుకుతలేదు.
ఇప్పుడు షాపులో ఎంతవరకు ఎంతవరకు ఆస్తి ఉంది అంటారు, ఎన్ని లక్షల రూపాయల మాలు ఉండే?
పన్నె పన్నెండు లక్షలు మొన్ననే తెచ్చిండు. సమ్మక్కల సీజన్ అని పెట్టిండు. మొత్తం పూర్తి పాలైపోయింది. అంత నింపి పెట్టుకున్నాం. ఈ షాప్ మొత్తం మాదే.
చూసారు కదా, మొత్తానికైతే షాపులో దాదాపు ఒక్కొక్క షాపులో పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు మెటీరియల్ ఉంది. ఎందుకంటే సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తుండడంతో మాత్రం చాలా మంది ఆ ఆట వస్తువులు, బొమ్మలు మొత్తం ఇక్కడ తీసుకొచ్చి ఇందులో పెట్టారు. అయితే అర్ధరాత్రి సమయంలో ఈ ప్రమాదం జరుగుతూ మాత్రం ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి మొత్తం ఖాళీ బూడిదైన సిచ్యువేషన్ కనబడుతుంది. ఏ ఒక్క వస్తువు కూడా ఇందులో మిగలలేదు. మొత్తం గిన్నెలతో సహా ప్రతి ఒక్క వస్తువు మొత్తం అగ్నికి ఆహుతై ఓన్లీ ఖాళీ బూడిద మాత్రమే కనిపిస్తుంది. కట్టు బట్టలతో మాత్రం మొత్తం కూడా కాలిపోయిందని కూడా వాళ్ళు ఆ ఇటు వ్యాపారస్తులు మాత్రం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే కొందరి వాళ్ళ కూతురు సర్టిఫికెట్లు, బీటెక్ చదువుతున్న కూతురు సర్టిఫికెట్లు కూడా ఇందులో ఉన్నాయి. మొత్తం కూడా అటు బంగారం, అదేవిధంగా డబ్బు, దాంతోపాటుగా వీళ్ళు తీసుకొచ్చిన మెటీరియల్ కూడా మొత్తం అగ్నికి ఆహుతైందనిగా వీళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తక్షణమే వీళ్ళకు సాయం చేయాలని కూడా ప్రభుత్వం ఆదుకోవాలని కూడా కోరుకుంటున్నారు. అయితే సంఘటన స్థలానికి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ కూడా వచ్చి బాధితులను పరామర్శిస్తున్నారు. ఈ ప్రమాదం కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. కోటి రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ప్రభుత్వం వీళ్లకు తక్షణంగా వీళ్లకు సహాయ సహకారాలు అందించాలి, లేకపోతే బీఆర్ఎస్ తరపున మేము దీనిపై పోరాడతామని కూడా చెప్తున్నారు. ఎందుకంటే సుమారు ఒక్కొక్క షాపులో పది లక్షల నుంచి పన్నెండు లక్షల విలువ చేసే ఆ ఆస్తి ఉండేది మొత్తం అగ్నికి ఆహుతవడంతో మాత్రం కన్నీరు మిన్నీరుగా విలపిస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అయితే సరైన సమయంలో ఇక్కడ ఫైర్ ఇంజన్ స్పందించకపోవడంతో, అంటే గంట పాటు లేటుగా రావడంతో మాత్రమే ఈ ప్రమాదంలో ఎక్కువ శాతం ఆస్తి నష్టం జరిగిందని కూడా చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆదుకోవాలని కూడా కోరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, కొండగట్టు నుండి.